ఆపరేషన్ కుంకి పంట నష్టం కలిగించే ఏనుగుల్ని తరిమి కొడతాం అడవిలోకి అంటోంది ఏపీ ప్రభుత్వం. పొలాల్ని నాశనం చేసే గజరాజుల్ని గజగజ వణికించడానికి ఆపరేషన్ కుంకి చేపట్టారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. ఆ ఏనుగుల శిక్షణ కేంద్రాన్ని ప్రారంభించడమే కాకుండా ట్రైనింగ్ ని కూడా స్వయంగా పర్యవేక్షిస్తున్నారు పవన్.
చిత్తూరు జిల్లాలో కుంకి ఏనుగుల కేంద్రాన్ని A P deputy C M Pawan Kalyan ప్రారంభించారు. పలమనేరు మండలం ముసలిమడుగులో ఇరవై ఎకరాల్లో ఏర్పాటైన కేంద్రానికి కర్ణాటక నుంచి ఐదు కుంకి ఏనుగులను తెచ్చారు. జనావాసాలు, పొలాల్లోకి వచ్చే అడవి ఏనుగులను కుంకి ఏనుగులతో ఎలా కట్టడి చేస్తారో అధికారులు డిప్యూటీ సీఎంకి వివరించారు. ఏనుగులకు సిబ్బంది శిక్షణ ఇస్తుంటే స్వయంగా తన ఫోన్లో వీడియో తీసుకున్నారు డిప్యూటీ సీఎం పవన్. కుంకి ఏనుగుల విన్యాసాలను తిలకించిన పవన్ కళ్యాణ్ వాటికి ఆహారం తినిపించారు.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు.
ఏనుగుల సంచారంతో ఎదురవుతున్న సమస్యలు, బాధితుల కష్టాలు, పరిహారం గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు అధికారులు. కొన్ని అంశాలపై మరోసారి లోతుగా చర్చించాల్సి ఉందన్నారు deputy C M Pawan Kalyan.
One one more detail meeting. నాకు ఈ ప్రజెంటేషన్ సరిపోవట్లా. మీరు once post twenty eighteenth nineteenth తర్వాత హనుమాన్ మీద ప్రత్యేకించి ఒక మీటింగ్ పెట్టండి. ఉన్నాయి ఉన్నాయండి. ఎయిటీన్త్ మీరు హనుమాన్ మీద ఎక్స్క్లూజివ్ మీటింగ్ పెట్టండి. హూవర్ is needed అంటే మీకు I want understand it more. I want fix time లైన్స్లో చేయాలి. ఇది జనరల్గా లూజ్గా పడు fix time lines and someone has to follow it.
ఏపీలోని చిత్తూరు, విజయనగరం, శ్రీకాకుళం సహా పలు జిల్లాల్లో తరచూ ఏనుగులు పొలాల్లోకి వచ్చి పంటలను నాశనం చేస్తున్నాయి. రైతులను తీవ్ర నష్టం కలిగిస్తున్నాయి. జనాలపైన దాడులు చేసిన సందర్భాలు ఉన్నాయి. ఈ సమస్యకు పరిష్కారం కోసం ప్రత్యేక చొరవ చూపించారు డిప్యూటీ సీఎం పవన్. కర్ణాటక ప్రభుత్వంతో మాట్లాడి కుంకి ఏనుగులను ఏపీకి తీసుకొచ్చారు. ఇప్పుడు వాటికి శిక్షణ ఇచ్చి పొలాలపైకి వస్తున్న అడవి ఏనుగులను తరమడానికి ఉపయోగిస్తారు అధికారులు. దీనికోసమే కుంకి ఏనుగులకు ప్రత్యేక శిక్షణ కూడా ఇస్తున్నారు.